కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలోని వ్యవసాయ మార్కెట్ యార్డులో పదిహేను రూపాయల భోజనం అందించే క్యాంటీన్ను ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వరరెడ్డి ప్రారంభించారు. క్రయ విక్రయాలకు వచ్చే రైతులకు ఇస్కాన్ టెంపుల్ సహకారంతో భోజన సదుపాయంను ఏర్పాటు చేసినట్లు ఎమ్మెల్యే తెలిపారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తరువాత సీఎం చంద్రబాబు సహకారంతో అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేశామని తెలిపారు.
పేదవాడి కడుపు నింపడం, అదే రకంగా రైతులకు అన్నదాతకు మార్కెట్ యార్డ్కి వస్తే చాలా దూరం నుంచి వచ్చినటువంటి రైతులకు ఇక్కడ పంట కొనుగోలు చేసి వారికి లాభదాయకంగా చేయడమే కాకుండా ఆ రైతున్న ఆకలి కూడా తీర్చాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీర్వాదంతో, వ్యవసాయ శాఖ మంత్రులు అచ్చెన్నాయుడు గారి ఆశీర్వాదంతో మా ఎమ్మిగనూరు నియోజకవర్గం మార్కెట్ యార్డ్లో ఇస్కాన్ వారి యొక్క సౌజన్యంతో దాదాపు కేవలం పదహైదు రూపాయలకి ఈరోజు భోజనం పెట్టడం జరుగుతూ ఉంది. ఈరోజు చూశారు నాణ్యమైన భోజనం. నిన్ననే గత ప్రభుత్వం పొట్టగొట్టినటువంటి పేదవాడికి బుద్ధి వచ్చేలా వంద రోజుల్లోపునే అన్నా క్యాంటీన్లు ప్రారంభించడం, ఈరోజు మా మార్కెట్ యార్డ్లో వచ్చినటువంటి రైతులకు కడుపు నింపేటువంటి కార్యక్రమం పదహైదు రూపాయలకి ఈరోజు భోజనాలు ప్రారంభించడం కూటమి ప్రభుత్వ లక్ష్యం. ఎక్కడైతే ఎవరైనా కానీ పని చేసుకున్న తర్వాత ఇక్కడ ఉన్నటువంటి రైతులకే కాదు ప్రజలకు కూడా, పేదవారికి కూడా, ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు భోజనంతో.